సార్వత్రిక ఎన్నికల సమరంలో bjp దూకుడు పెంచింది. bjp ఎన్నికల ప్రధాన ప్రచారకర్త నరేంద్ర మోదీ ఇప్పటికే దేశంలోని పలు రాష్ట్రాల్లో పర్యటనలు చేస్తూ ఎన్నికల వాతావరణం హీటెక్కిస్తున్నారు. ఈ క్రమంలోనే bjp మరో సరికొత్త ఆలోచనతో ప్రజలకు మోదీని మరింత చేరువ చేసే ప్రయత్నం చేస్తోంది. ప్రజలను ఆకట్టుకునే విధంగా ఉండే మోదీ ప్రసంగాలు హిందీయేతర రాష్ట్రాల్లోని ప్రజలకు సులువుగా అర్థమయ్యేలా bjp ప్రణాళిక రచిస్తోంది. మోదీ ప్రసంగాలకు ai సాంకేతికతను వినియోగించి స్థానిక భాషల్లోకి తర్జుమా చేయనున్నారా? ఇలా చేస్తే modi speech ప్రజల్లోకి సులువుగా వెళ్లి bjp గ్రాఫ్ మరింతగా పెరగనుందా?
దేశంలో సార్వత్రిక సమరానికి రాజకీయ పార్టీలు సన్నద్ధమవుతున్నాయి. ఇప్పటికే రాజకీయ పార్టీలు ప్రచారం మొదలుపెట్టాయి. ఓవైపు కేంద్రంలో మూడోసారి విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టాలని bjp ఉవ్విళ్లూరుతుండగా, మరోవైపు bjp దూకుడుకు చెక్ పెట్టి అధికారంలోకి రావాలని విపక్ష కూటమి ప్రయత్నిస్తోంది. కేంద్రంలో మరోసారి విజయం తమదేనని ధీమాగా చెబుతున్న కమలం పార్టీ నేతలు ఎన్నికల ప్రచారంలో జోరు పెంచారు. ముఖ్యంగా బీజేపీకి ప్రధాన ప్రచారకర్తగా వ్యవహరిస్తోన్న ప్రధాని నరేంద్ర మోదీ దేశంలోని రాష్ట్రాల్లో సుడిగాలి పర్యటనలు చేస్తూ విపక్షాలపై తనదైన శైలిలో విమర్శలతో దూసుకుపోతున్నారు. కేంద్రంలో తమకు మరోసారి విజయం అందించాలని ప్రజలను కోరుతున్నారు. ఎన్నికల స్కెడ్యూల్ వచ్చేలోగానే దాదాపు మెజారిటీ రాష్ట్రాల్లో పర్యటనలు పూర్తి చేయాలనే లక్ష్యంతో మోదీ ప్రచారం సాగుతోంది. ప్రస్తుతం కేంద్రంలో అధికారంలో ఉన్న bjp ఉత్తరాది రాష్ట్రాల్లో బలంగా ఉంది. ఉత్తరాదితో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాల్లో bjp బలహీనంగానే కనిపిస్తోంది. దీంతో దక్షిణాది రాష్ట్రాల నుంచి ఈసారి మెజారిటీ స్థానాలను కైవసం చేసుకోవాలని భావిస్తోన్న bjp మోదీని రంగంలోకి దింపింది. దక్షిణాదిలోని తమిళనాడు, తెలంగాణ, ఏపీ, కేరళ, కర్ణాటక, ఒడిశా వంటి రాష్ట్రాల్లో మోదీ పర్యటనలతో bjp గ్రాఫ్ పెంచాలని భావిస్తోంది bjp. గత ఎన్నికల్లో bjp కోల్పోయిన స్థానాలను ఈసారి ఖచ్చితంగా కైవసం చేసుకోవడమే లక్ష్యంగా bjp వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. అంతేకాదు, విపక్ష కూటమితో పోలిస్తే bjp ఎంతో ముందుగానే ఎన్నికల ప్రచారం మొదలుపెట్టింది. మోదీ వరుసగా ఆయా రాష్ట్రాల్లో చేస్తోన్న పర్యటనలతో bjp శ్రేణుల్లో జోష్ను నింపడంతో పాటు ప్రజలను ఆకట్టుకునే విధంగా కోట్లాది రూపాయల ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తూ ప్రజల మద్దతును కూడగట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు మోదీ.
ప్రధాని మోదీ ఇటీవలే దక్షిణాదిలోని తమిళనాడు, కేరళ, తెలంగాణ రాష్ట్రాల్లో పర్యటించారు. bjp ఉత్తరాది రాష్ట్రాల్లో బలపడ్డానికి కారణం అక్కడి ప్రజలకు హిందీ సులువుగా అర్థమవుతుంది. దీంతో modi speech వారికి స్పష్టంగా అర్థమవడంతో వారిని మోదీ తనదైన స్పీచ్తో ఆకట్టుకోగలిగారు. అయితే దక్షిణాది రాష్ట్రాల్లో మెజారిటీ ప్రజలకు హిందీపై పట్టు లేదు. ప్రధాని మోదీ హిందీలో ఇచ్చే స్పీచ్కు ఆయా రాష్ట్రాల్లోని ప్రజలకు అర్థం కావడం లేదు. దీంతో ఇతరులు దాన్ని ట్రాన్స్లేట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. దీంతో modi speech ఆయన ఉద్దేశం సరిగ్గా ప్రజలకు చేరలేకపోతోందనేది bjp ఆలోచన. అందుకే bjp సరికొత్త ప్రణాళికను అమలు చేసేందుకు సిద్ధమవుతోంది. modi speech ప్రజలకు చేరడంలో ఉన్న ఇబ్బందిని అధిగమించేందుకు ఇప్పుడు bjp దృష్టి పెట్టింది. మోదీ హిందీయేతర రాష్ట్రాల్లో పర్యటించే సమయంలో చేసే ప్రసంగాలను ai సాంకేతికతను వినియోగించి తక్షణమే స్థానిక భాషల్లోకి తర్జుమా చేస్తారు. అంటే ఇవి వేరే వారి గొంతుతో ఉండవు. నేరుగా ఆయా భాషల్లో ప్రధాని మాట్లాడుతున్నట్టుగానే ప్రజలతో స్థానిక భాషలలో సంభాషిస్తున్నట్లుగానే ఉంటాయి. తద్వారా ప్రజలకు ప్రధానికి మధ్య భాషాపరమైన సమస్యను తగ్గించవచ్చన్నది bjp వ్యూహం. దీంతో ప్రధాని చెప్పే కీలక విషయాలను ప్రజలు తమ తమ భాషల్లో సునాయాసంగా అర్థం చేసుకోగలుగుతారని పార్టీ అంచనా వేసింది. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో modi speech ప్రజలకు సులువుగా అర్థమయ్యేలా చేయడం ద్వారా మెజారిటీ ప్రజలను ఆకట్టుకునేందుకు వీలుంటుందనేది bjp ఆలోచన. ఈ క్రమంలో మోదీ పర్యటించే సమయంలో చేసే ప్రసంగాలను అప్పటికప్పుడే స్థానిక భాషల్లో అనువదించనున్నారు. అంటే వేరే ఎవరూ అనువదించనట్టుగా ఉండదు. స్క్రీన్పై మోదీ స్వచ్ఛందంగా సదరు స్థానిక భాషలోనే మాట్లాడినట్టుగా ai మోదీ ప్రసంగాలను తర్జుమా చేస్తుంది. ఎక్కడ చిన్న లోపం లేకుండా, సదరు ప్రాంతీయ భాషలో ఎలాంటి ఉచ్చారణ సమస్యలు లేకుండా కూడా ai ఈ ప్రసంగాలను తీర్చిదిద్దనుంది. ఇలా చేయడం ద్వారా మోదీ పర్యటనలో హిందీయేతర రాష్ట్రాల్లో వచ్చే ప్రధాన సమస్యను అధిగమించినట్లవుతుంది. అంతేకాదు, ఇప్పటి వరకు మోదీ స్పీచ్కు ప్రజలకు మధ్య ఉన్న అంతరాన్ని తొలగించినట్లవుతుంది. మోదీ ఏం చెప్పాలనుకుంటున్నారో వెంటనే ప్రజలకు సులువుగా అర్థమవడంతో ఆటోమేటిక్గా వారు మోదీ స్పీచ్కు కనెక్ట్ అవుతారు. ప్రస్తుతం bjp కి ఉత్తరాదిన మంచి ఓటు బ్యాంక్ ఉంది. ఉత్తరప్రదేశ్ సహా పలు రాష్ట్రాల్లో bjp అధికారంలో ఉంది. దీనికి కారణం మోదీ తనదైన శైలిలో ప్రజలను ఆకట్టుకునేలా ప్రసంగాలు చేయడమే. bjp కి అన్నీ తానై బాధ్యతలు తీసుకుని ప్రచారం సైతం ఎంతో సమర్థవంతంగా చేస్తూ తనదైన శైలిలో చేసే ప్రసంగాలు ప్రజలను మంత్రముగ్ధులను చేసేలా ఉంటాయి. అందుకే మోదీ ప్రసంగాలు ప్రజలకు బాగా చేరువవుతాయి. అదే దక్షిణాదిని తీసుకుంటే భాషాపరమైన ఇబ్బంది స్పష్టంగా కనిపిస్తుంది. ప్రధాని మోదీకి దక్షిణాదిలోని ఏపీ, తెలంగాణ, కేరళ, కర్ణాటక, ఒడిశా తదితర రాష్ట్రాల్లో ప్రజలకు తటస్థంగా ఉంచింది. మోదీ ఎక్కడ ప్రసంగాలు చేసినా వాటిని ఇతర నేతలు తర్జుమా చేసినా మక్కీకి మక్కీ మోదీ చెప్పినట్టు మనస్సును హత్తుకునేట్టు ఆకట్టుకోవు. దీంతో బీజేపీకి ఓటు బ్యాంకు చేరువ కాలేకపోతోందని కమలనాథులు భావిస్తున్నారు. ఈ క్రమంలో ai సాయంతో మోదీ ప్రసంగాలను తక్షణం తా స్థానిక భాషల్లోకి తర్జుమా చేసి ప్రజలకు చేరువ కావాలని కమలనాథులు ప్లాన్ చేశారు. దీంతో ప్రస్తుతం ఉన్న ఓటు బ్యాంకు పెరగడంతో పాటు కేంద్రంలో మోదీ తమకు ఏం చేస్తున్నారో, ఎలాంటి హామీలను ఇస్తున్నారో కూడా వారికి అర్థం కానుందని, ఇది తమకు ఓటు బ్యాంకును పెంచుతుందనేది వారి ప్లాన్. అందుకే ai ఆధారిత టూల్స్ ద్వారా మోదీ ప్రసంగాలను అనువదించి ప్రజల్లోకి విస్తృతంగా ప్రచారం చేయనుంది bjp. మరి bjp ఆలోచన వారికి ఏ మేరకు కలిసి వస్తుందనేది చూడాలి.
B J P star campaigner Narendra Modi ప్రసంగాలు హిందీయేతర రాష్ట్రాల్లో కూడా ప్రజల్లోకి సులువుగా వెళ్లేందుకు ai సాంకేతికతను వినియోగించి స్థానిక భాషల్లోకి తర్జుమా చేయాలని భావిస్తోంది bjp. మోదీ స్థానిక భాషలో ప్రసంగించినట్లు చేయడమే bjp ఉద్దేశం. ఇలా చేయడం ద్వారా మోదీ తన ప్రసంగంలో మరింత ఎక్కువ మందిని ఆకట్టుకుంటారనేది bjp ఆలోచన.